హాయ్ ఫ్రెండ్స్, చింతకాయ రుచి తెలియని వారు దాదాపుగా ఎవరు ఉండరు. ఈ చింతకాయ చాలామంది పచ్చికాయ తింటారు, పండింది తింటారు, చింత చిగురు కూడా తింటూ ఉంటారు. అయితే ఈ చింతకాయ వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటి, ఇది మాత్రం దాదాపు చాలామందికి ఎవరికీ తెలియదు. చింత చెట్టు కింద దా పడుకోవద్దు అంటే, ఎందుకంటే చింత చెట్టు అనేది ఆక్సిజన్ని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని బయటకు వదిలిపెడుతుంది. అందుకనే చింత చెట్టు కింద పడుకోవద్దు అని అంటారు. అయితే చింతకాయలు పుల్లెటి రుచిని కలిగి ఉంటాయి. ఎక్కువగా పండితే కొద్దిగా తీయగా కూడా వస్తుంది. ఈ చింతకాయను పచ్చడిగా చేస్తారు. చింతకాయ విరేచనాలను కలిగిస్తుంది. విరేచనాలు చేయడానికి అంటే ఒకవేళ ఎవరైనా పాయిజన్ లాంటిది బై మిస్టేక్లో తిన్నారనుకోండి, చింతకాయ రసం కనుక తాగించినట్టయితే అది విరేచనాల కింద వాంతుల కింద వెళ్ళిపోతూ ఉంటుంది. నీరసమును వేడిని కలిగిస్తుంది, పైత్యమును కూడా చేస్తుంది. ఇది జఠరదీప్తిని కలగచేస్తుంది. ఇది చింతకాయ. ఇక పోతే చింత చిగురు. చింత చెట్టు చిగురు పుల్లటి రుచిని కలిగి ఉంటుంది. చింత చిగురును కూరలో వాడుకుంటారు. ఇది రుచిగా ఉంటుంది కూడా. ఇది నీరసమును పోగొట్టి మేధస్సును పెంచుతుంది. చింత చిగురును సక్రమబద్ధంగా వాడుతుంటే క్రిములను, దురదను, మొలకలను కలిగి ఉన్నటువంటి మూల వ్యాధులు, సో వా వాతము, ఇవన్నీ మేహశాంతికి, ఇవన్నిటికీ కూడా ఈ చింత చిగురు అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. చింతపండు. చింతపండు తీయగా ఉంటుంది, పుల్లగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇది వాతమును విరేచనాలను కలిగిస్తుంది. పాత చింతపండు చలువ చేస్తుంది. రోగములను పాత చింతపండు వాడట చాలా మంచిది. సమస్త వ్యాధులకు శాంతింపజేయడానికి చింతపండును ఎక్కువగా వాడుతూ ఉంటారు. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.